హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నటువంటి ఛానల్ MG aarush MS అన్న. మొన్న ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో పెట్టినా, దాంట్లో కొంతమంది కామెంట్ చేశారు, అన్న నువ్వు కరెక్ట్ రైట్ అంటే నువ్వు కరెక్ట్ సైడ్ కూర్చొని పాలు తీయి అని చెప్పి కామెంట్ చేశారు. నేనైతే నా బర్రెలు ఇప్పటికీ 2 సంవత్సరాలు అవుతున్నా బర్రెలకు నేను పాలు పిండబట్టి. లెఫ్ట్ సైడ్ కూర్చొని పాలు తీస్తాను నేను ఎప్పటికీ. మరి వాళ్ళు అంటే రైట్ సైడ్ అంటే ఎక్కడ సైడ్ కూర్చొని పిండాలి అనేది నాకు కరెక్ట్ తెలియదు. మరి నేను పిండేది కరెక్టా తప్ప, ఇటు సైడే కూర్చొని పిండాలనా లేకపోతే ఏంది అనేది కొంచెం కామెంట్ చేయండి అన్న. నాకు ఇలాగ వాళ్ళు చెప్పిన తెలుసుకోవాలని ఉంది. కానీ ఇట్లా పిండితేనే బర్రె ఇలా కంఫర్ట్గా నిలబడుతుంది నాకు. ఒక బర్రె కాదు కదా, 4 బర్రెలకు పిండుతా. 4 బర్రెలు ఉన్నాయి చూడండి కావాలంటే. అన్ని బర్రెలకు నేనే తీస్తాను ఆ పాలు. అన్నిటికీ నేను ఈ 2 సంవత్సరాలు ఈ లెఫ్ట్ సైడ్ కూర్చొనే తీస్తున్నా. మరి ఇది కరెక్ట్ కాదా లేదా వాళ్ళు నాకు బేక్ అని కామెంట్ చేసిరా అర్థమవుతలేదు. అట్లా ఓ ముగ్గురు నలుగురు కామెంట్ చేసిరన్న. ఇన్స్టాలో మనకు ఒక 3000 మంది, సారీ, 3000 మంది ఫాలోవర్స్ ఉన్నారన్న. కరెక్టా రాంగ్ అనేది ఒకసారి కామెంట్ చేయండి. అందుకే ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. Thank you.